మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
అది ఢిల్లీ నుంచి వారణాసి వెళ్లాల్సిన ఇండిగో విమానం. మంగళవారం ఉదయం 5 గంటలకు ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి వారణాసికి వెళ్లేందుకు సిద్ధంగా ఉంది. ప్రయాణికులందరూ తమ సీట్లలో కూర్చున్నారు. టేకాఫ్కు పైలట్ రెడీ అయ్యాడు. క్యాబిన్ క్రూ సిబ్బంది ప్రయాణికులకు సూచనలు చేస్తున్నారు. ఇంతలోనే సిబ్బందికి ఒక సమాచారం అందింది. అంతే, ఒక్కసారిగా అక్కడ సీన్ మారిపోయింది. అందరిలో కంగారు, భయం మొదలయ్యాయి. విమానంలో బాంబు పెట్టినట్లు బెదిరింపులు రావడంతో వారు ప్రాణభయంతో వణికిపోయారు. ఢిల్లీ నుంచి వారణాసికి బయలుదేరిన ఇండిగో విమానానికి బాంబు బెదిరింపులు రావడంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అందరిలో ఒక్కసారిగా అలజడి నెలకొంది. ప్రయాణికులతో పాటు సిబ్బంది తీవ్ర భయాందోళనకు గురయ్యారు. విమానం అన్ని ద్వారాల్ని తెరిచి కిందకు పంపుతుండగా కొందరు ప్రాణభయంతో డోలు నుంచి దూకేశారు. దీనికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రయాణికులు దిగిన వెంటనే విమానాన్ని చుట్టుముట్టిన సిఐఎస్ఎఫ్ సిబ్బంది తనిఖీలు చేపడుతున్నారు. ఢిల్లీ విమానాశ్రయంలో విమానాన్ని ఐసోలేషన్ బేకు తరలించి బాంబు స్క్వాడ్తో సోదాలు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఎటువంటి బాంబు ఆనవాళ్లు లభించలేదు. అధికారులు ఫేక్ బెదిరింపుగా భావిస్తున్నారు. ఈ మధ్య కాలంలో బెదిరింపులు తీవ్రమయ్యాయి. అక్కడ బాంబుంది, ఇక్కడ బాంబుందంటూ బెదిరింపు మెయిల్స్ వస్తున్నాయి. నిన్నటికి నిన్న వారం రోజుల్లో చెన్నై ఎయిర్పోర్టును పేల్చేస్తామంటూ ఈమెయిల్స్ ద్వారా బెదిరింపులొచ్చాయి. దీంతో విమాన సిబ్బంది అలర్ట్ అయ్యారు. అంతకుముందు ఢిల్లీలోని ముఖ్యమైన స్కూల్స్, హాస్పిటల్స్ కి ఆ తరహా బెదిరింపులు రావడం కలకలం రేపుతోంది. ఎవరు ఎక్కడి నుంచి ఎందుకు చేస్తున్నారన్నది మిస్టరీగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.